మ్యాట్రిమోని, డేటింగ్ యాప్స్, సామాజిక మాధ్యమాల వేదికగా అమాయకులకు కిలేడీలు వలపు వల విసురుతున్నారు. వీడియో కాల్ చేసి హస్కీ వాయిస్తో హాయ్ చెప్పి నవ్విస్తారు, కవ్విస్తారు. ఉచ్చులో చిక్కేలా చేసి న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడుకునే స్థాయికి తీసుకెళ్తారు. ఆ తర్వాత వాటిని అడ్డం పెట్టుకుని అందిన కాడికి దోచేస్తారు. పరువు పోతుందనే భయంతో చాలా మంది పోలీస్ కేసుల వరకు వెళ్లడం లేదు.
ప్రభుత్వ ఉద్యోగిగా పదవీ విరమణ చేసిన ఓ వృద్ధుడికి ఓ రోజు అర్ధరాత్రి సమయంలో వాట్సాప్కు వీడియో కాల్ వచ్చింది. నగ్నంగా ఉన్న యువతి వీడియో కాల్లో మాట్లాడుతూ కనిపించింది. ఇద్దరి మధ్య సంభాషణ కొనసాగింది. కట్ చేస్తే మరుసటి రోజు గుర్తు తెలియని వ్యక్తి వృద్ధుడికి ఫోన్ చేసి 5 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ఇవ్వకపోతే రాత్రి మీరు మాట్లాడిన వీడియో కాల్ మొత్తాన్ని పోర్న్ వెబ్సైట్లో ఉంచుతానని బెదిరించాడు. రాత్రి రికార్డ్ చేసిన వీడియో కాల్లోని కొంత భాగాన్ని శాంపిల్గా వృద్ధుడికి పంపాడు. భయపడిపోయిన పెద్దాయన 2 లక్షల వరకు ఆగంతకుడికి ఇచ్చేశాడు. రెండోసారి ఫోన్ చేసి మరో 10 లక్షలు డిమాండ్ చేయడంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. ఇలా కొందరు యువకులు, మహిళలు సెక్స్ టార్షన్కు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. డేటింగ్ యాప్ల్లో అందమైన అమ్మాయిల ఫోటోలు ఉంచి ఆకర్షిస్తారు, టెంప్ట్ అయ్యేలా చేస్తారు. ఆసక్తి చూపారో గంటల తరబడి చాటింగ్ చేస్తారు. మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు పంపుతూ మరింత దగ్గరవుతారు. అకస్మాత్తుగా ఒకరోజు ఫోన్ చేసి తాము ప్రమాదంలో చిక్కామంటూ లక్షల రూపాయలు గుంజుతారు. కొన్నిసార్లు తమను పోలీసులు పట్టుకున్నారని చెప్పి డబ్బులు అడుగుతారు. ఇలా మ్యాట్రిమోనీ, డేటింగ్ యాప్స్, సామాజిక మాధ్యమాల వేదికగా కిలేడీలు విసిరే వలపకు చిక్కి చాలా మంది విలవిల్లాడుతున్నారు. బాధితుల్లో అధిక శాతం రెండో పెళ్లికి సిద్ధమైన వారు, వివాహేతర సంబంధాలకు అలవాటు పడిన వారు, వృద్ధులు ఉంటున్నారు. ఒంటరిగా ఉన్న విశ్రాంత ఉద్యోగులు సైతం బాధితుల జాబితాలో ఎక్కువగా ఉంటున్నట్లు పోలీసులు చెబుతున్నారు. చాలామంది విషయం బయటకు తెలిస్తే పరువు పోతుందని ఆందోళనకు గురవుతున్నారు. కేవలం 20 రోజుల వ్యవధిలోనే 13 నుంచి 14 సెక్స్ టార్షన్ కేసులు నమోదయ్యాయంటే పరిస్థితి తీవ్రత అర్థం చేసుకోవచ్చు.
తాజాగా ఓ కేసులో విశ్రాంత ఉద్యోగికి మహిళ ఫోన్ చేసి మాటామాటా కలిపింది. ఓ రోజు వీడియో కాల్ చేసి అతణ్ణి నగ్నంగా మారమని సూచించింది. అప్పటికే ఆమె విసిరిన వలపు వలకు ఆకర్షితుడైన విశ్రాంత ఉద్యోగి ఆమె చెప్పినట్లు వీడియో కాల్లో నగ్నంగా మారాడు. ఫలితంగా 4 లక్షల రూపాయలు ఇచ్చి బతుకు జీవుడా అంటూ బయటపడ్డాడు. విచిత్రమేంటంటే మనవళ్లు మనవరాళ్లతో కలిసి ఆడుకుంటూ విశ్రాంతి తీసుకునే వయసులో బాధితులు ఇలాంటి వలపు వలలకు చిక్కుతూ విలవిల్లాడుతున్నారు. బయటకు తెలిస్తే కుటుంబం పరువు పోవడంతో పాటు కుమారులు, కోడళ్లు, కుమార్తెలు, అల్లుళ్ల ముందు తలెత్తుకోలేని పరిస్థితి వస్తుందని కక్కలేక మింగలేక మానసికంగా కుమిలిపోతున్నారు.
గౌరవం పోతుందనో, ఎవరికన్నా చెప్పుకుంటే సిగ్గుపోతుందనో, ఎవరికి చెప్పుకోలేక మింగలేక ఉండే వస్తువులు కుదవబెట్టి ఇల్లు కుదవబెట్టి డబ్బులు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి వాళ్లతో ఎప్పుడు కూడా ఏదైనా ఇట్లాంటి ఏదన్నా పొరపాటున మీ శృతి మించి మందు కొట్టు ఏదన్నా ఇట్లా చేస్తే తప్పుగానే జరిగింది కాబట్టి తప్పును ఒప్పుకొని పోలీస్ స్టేషన్లో ఫస్ట్ ఇట్లా డబ్బులు డిమాండ్ చేస్తే భయపడకుండా కంప్లైంట్ ఇవ్వండి. జరిగింది పరువు పోయేది ఏముందండి, జరిగింది మిమ్మల్ని మోసం చేయాలి. ఇప్పుడు అవతల వ్యక్తి మిమ్మల్ని ఇంత గొప్పగా మోసం చేయాలనుకున్నప్పుడు వాళ్ళపైన కంప్లైంట్ ఇవ్వడంలో తప్పు లేదు.
మహిళలే కాదు, మగవాళ్లు కూడా ఆడవాళ్ల ముసుగులో వలపు వలలు విసురుతున్నారు. అర్ధరాత్రి వరకు ఆన్లైన్లో ఉండేవారినే లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఆడా మగ కలిసి ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నారు. ఉద్యోగ విరమణ చేసిన ఓ పెద్దాయనకు సైతం మాయగాళ్లు వలపు వల విసిరారు. రాత్రి 11 గంటలకు వాట్సాప్ కాల్ చేశారు. అట్నుంచి ఓ మహిళ హస్కీగా పలకరించింది. కొంతసేపటికి రాంగ్ నెంబర్ అంటూ ఫోన్ పెట్టేసింది. మరుసటి రోజు సారీ చెబుతూ మాట కలిపింది. ఇద్దరూ కలిసి నగ్నంగా మారి వీడియో కాల్స్ చేసుకునేంతగా పరిస్థితి మారింది. ఇదే అదునుగా సదరు మహిళ తాను స్టాక్ మార్కెట్ ఏజెంటునంటూ బోల్తా కొట్టించింది. బాధితుడితో 1,50,00,000కు పైగా పెట్టుబడి పెట్టించి ముఖం చాటేసింది. ఇలాంటి ఉదంతాలు కోకొల్లలుగా జరుగుతున్నాయి.
ఈ స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఎథిక్స్ మారల్స్ మర్చిపోయి ఖిలాడి మగవాళ్ళు కూడా ఆడదానిలాగా అమ్మాయిల ఫోటోలు పెట్టి రిటైర్డ్ ఎంప్లాయీస్ లేకపోతే పెద్ద వయసు ఉన్న వాళ్ళను లేకపోతే ఒంటరిగా ఉండే మనుషులను తీసుకొని ఈ విధంగా మోసాలు చేసి వాళ్ళని భయపెట్టి బాపెట్టి హాస్పిటల్ పాలు చేసి డబ్బులు గుంజిన సందర్భాలు కోకొల్లలు ప్రతి అనునిత్యం వందల సంఖ్యలో రిపోర్ట్ అవుతున్నాయి.
మాయగాళ్లు విసిరే వలపు వలలకు చిక్కొద్దంటే స్మార్ట్ ఫోన్ వినియోగించేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలని పోలీసులు చెబుతున్నారు. గుర్తు తెలియని ఫోన్ కాల్స్, మెసేజ్లకు స్పందించొద్దని, టైం బాగోలేక మాయగాళ్ల వలకు చిక్కితే బాధితులు భయపడకుండా పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.